శ్రీమాత్రే నమః. ఆణిముత్యం ఆణిముత్యం ఈరోజు దీర్ఘరోగాలు. దీర్ఘరోగాలలో బీపీ రాకుండా, గుండె జబ్బులు రాకుండా, కీళ్ళ నొప్పులు రాకుండా అన్ని వ్యాధులను నయం చేసే మందు ఈ వీడియోలో ఉంది. పక్షవాతం, కిడ్నీ జబ్బులు, దీర్ఘ వ్యాధులు, ఇలాంటి వ్యాధులు నయం చేసుకోవాలంటే ముందు మీరు చేయవలసింది ఉప్పును తగ్గించుకోవటం. రుచి కోసం ఉప్పు తింటే బీపీని కొనుక్కున్నట్లే కదా మరి. కాబట్టి ఈ వీడియో శ్రద్ధగా వినండి, మీకు మీ శరీర ఆరోగ్యం పైన ఒక అవగాహన వస్తుంది. బీపీకి నెంబర్ 1 మందు ఈ వీడియోలోనే ఉంది, చూడండి. ఉప్పును పూర్తిగా మానివేస్తే గుండె తక్కువ శక్తితోనూ ఎక్కువగా పనిచేసి ఎక్కువ సమయం విశ్రాంతి తీసుకుంటుంది. శరీరంలో పొటాషియం లోపం కారణముగా ఎక్కువ ఉప్పు తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఆ ఎక్కువ ఉప్పు గుండె కండరాలు సంకోచించుకొని తినటం వలన, ఉప్పు తినటం వలన అందులోని కాల్షియం పోయి ఉప్పు యొక్క మచ్చలు పడి కండరాలు దెబ్బతింటాయి. అందువలన ఉప్పును చాలా తక్కువగా తినండి. గుండెకు వెళ్ళే రక్తనాళాలు కూడా గట్టిగా అయ్యి సరిగ్గా పనిచేయవు. రక్తనాళాలు సన్నగిల్లడం, హార్డ్ అవటం, గట్టిగా అవటం కారణంగా హై బీపీ రావటం, దాని ద్వారా తల, మెదడు, రక్తనాళాలకి అపకారం జరుగుతుంది. అలాగే పక్షవాతం వస్తుంది, కాలు చేతులు పడిపోతాయి, స్ట్రోక్ జరుగుతుంది. కాబట్టి ఈ ఉప్పును మానివేస్తే ఎన్నో లాభాలు ఉన్నాయి కదా. కిడ్నీ జబ్బులు, ఉప్పు ఎక్కువ తినటం వలన కిడ్నీ జబ్బులు వస్తాయి. కాబట్టి ఈనాటి యువత ఉప్పును చాలా వరకు తగ్గించి తినండి. మీకు ఒక వయసు వచ్చేసరికి ఈ జబ్బులు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకున్నవారు అవుతారు. కిడ్నీ జబ్బులు, కిడ్నీలు పూర్తిగా చెడిపోయి తరువాత అప్పుడు ఉప్పు మానుకోవటానికి ప్రయత్నిస్తారు, కానీ ప్రయోజనం ఉండదు. ఇప్పటి నుంచే, చిన్న వయసు నుంచే ఉప్పుని తక్కువ వాడటం తల్లిదండ్రులు ముందు తల్లి అలవాటు చేయాలి పిల్లలకు. రుచి కోసమని అప్పుడప్పుడు రుచి కోసం ఉప్పు వేసుకొని తినవచ్చు, కానీ రోజు తినే ఆహారములో వీలైనంత వరకు ఉప్పును తక్కువగా తినండి.
అప్పుడు ఉప్పు చెడు అనే అర్థం అవుతుంది వయసు వచ్చినప్పుడు. ఇప్పుడు తెలియదు, అప్పటి వరకు ఉన్న అవసరమే అని తింటూ ఉంటారు. చెడు అన్నది ఎప్పుడైనా చెడే. రోగం వచ్చాక చెడు అయ్యేది, రోగం రాకముందు చెడే కదా. శరీరములో ఎక్కువ ఉప్పు ఉండటం వలన దాని స్నేహితుడైన నీరు కూడా ఎక్కువగా నిల్వ ఉండి కిడ్నీలపై ఒత్తిడి కలుగచేస్తుంది. అవసరానికి మించి ఉప్పు నీరు దేహములో నిల్వ ఉంటే ఆ ఒత్తిడి అంతా గుండెతో పాటు కిడ్నీలు కూడా అనుభవించాల్సి వస్తుంది. ఎక్కువ ఉప్పు తినటం వలన అది కిడ్నీల్లో రాళ్లుగా మారిపోతుంది. మంచినీటిని 100 సంవత్సరాల వరకు ఆగకుండా ఫిల్టర్ చేయటం అనేది భగవంతుడు మనకు కిడ్నీల రూపంలో ఇచ్చాడు. భగవంతుడు వాటిని తయారు చేస్తే మనం ఏం చేస్తున్నాం? ఉప్పు అధికంగా తింటున్నాం. మనం ఉప్పు నీరు పోసి ఫిల్టర్ చేయవలసి వస్తుంది. ఎన్నాళ్ళు చేయగలం? ఉప్పు ఎక్కువ నిల్వ ఉంటే అక్కడ సర్వనాశనమే కదా. అలాగే ఈ రెండు ఫిల్టర్లు నాశనానికి ఉప్పు వచ్చినట్లుంది. ఉప్పు నన్నే కాదు, నాతో పాటు శరీరములోని అన్ని అవయవాలను నాశనం చేస్తుందని కిడ్నీలు అనుకుంటాయి. కిడ్నీలు ఒక్కటే కాదు, ఉప్పు తింటే చాలా వరకు శరీరంలో చాలా అవయవాలు పాడవుతాయి. ఆరోగ్యంగా ఉండాలంటే ఉప్పును చాలా వరకు మానండి. నలుగురితో పాటు నారాయణ అంటూ ఉప్పును తింటూ పోతూ ఉన్నారనుకో, కిడ్నీలు అవి తట్టుకోలేవు. కిడ్నీ పాడైతే మనిషి ఆరోగ్యం ఎలా ఉంటుంది? మన శరీర అవయవాలు వైనంగా ఉంచుకుంటేనే కదా దీర్ఘ రోగాలు రాకుండా ఉంటాయి. ఉప్పు తింటే వచ్చే బాధలు, కోరి తెచ్చుకుంటే వచ్చే దుఃఖకరమైన బాధలు. ఆదరించండి ఆణిముత్యాలను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉప్పు ఎక్కువ తినకండి. చిటికెడు ఉప్పు కన్నా ఎక్కువ తినకండి ఒక వయసు వచ్చిన వారు. ఆ ఉప్పు బదులు దాంట్లో టమాటా, మామిడికాయ చాలా ఉంటాయి పుల్లని వస్తువులు, అవి కలుపుకొని తింటే కూర రుచిగానే ఉంటుంది. చేసే విధానం బట్టి ఆహారాన్ని మీరు తీసుకునే దాన్ని బట్టి ఆరోగ్యం ఉంటుంది.